హాయ్, హలో, నమస్తే, welcome to E6 news.
Goda సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా గత 16 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి తీసుకోని విధంగా ఈ బ్రహ్మోత్సవాలు గ్రీన్ పార్క్ కాలనీ సంక్షేమ సంఘము దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ప్రతి సందర్భము ఏదో ఒక అద్భుతంగా మేము కట్టడాలైనా ప్లస్ దేవాలయ నిర్మాణంలో కొంత అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కాలనీ వాసుల మనోభావాలకు అనుగుణంగా మేము విస్తరించి ఈ దైవ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కాలనీ వాసులు పొందాలని మేము రకరకాలుగా మా సేవలు స్వామివారికి చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ బ్రహ్మోత్సవాలను ఘనంగా జరుపుకొని ఈ చుట్టుపక్కల కాలనీలలో మొత్తం ఎల్బీ నగర్ నియోజకవర్గంలో అతిపెద్ద దేవాలయంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా వాళ్ళ మనోసిద్ధి ఫలాలు ఏవైతే ఉన్నాయో కోరుకున్న విధంగా వాళ్ళు ఇక్కడ వాళ్ళ వాళ్ళ కోరికలు తీరబడ్డాయనే ఉద్దేశంతో చాలామంది భక్తులు రావడము, ఆ తర్వాత ఈ దేవాలయము దినదినంగా ఆ దైవానుగ్రహంచే విరజిల్లుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వేద పండితులు మేము 16 సంవత్సరాల క్రితము పుష్పగిరి పీఠాధిపతి గారిచే దీన్ని మేము శంకుస్థాపన చేసుకొని ఆ తర్వాత పుష్కర బ్రహ్మోత్సవాలు, ఆ తర్వాత ఇప్పుడు 16వ సంవత్సర బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించుకున్నాం. ఆ భక్తులకు ఎలవెల్లా ఈ దైవ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ రేపు భవిష్యత్తులో కూడా మేము ఘనంగా నిర్వహిస్తామని సంక్షేమ సంఘం తరఫున నేను తెలియజేస్తూ ఉన్నాం. దేవాలయ వైస్ చైర్మన్ గారు బాలరెడ్డి గారు వారు కూడా ఎనలేని కృషి చేస్తూ ఉన్నారు. వారు 2 నిమిషాలు మాట్లాడతారు.
శ్రీ పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయము 2008లో మేము స్థాపించినాం. అప్పటి నుంచి దినదిన అభివృద్ధి చెందుతూ ఈ యొక్క దేవాలయము ఇదివరకు ఉన్నటువంటి దానికన్నా డబుల్ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా యాగశాల నిర్మాణం చేసుకున్నాం, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం, అదేవిధంగా ఈ యొక్క ముందల ఈ మధ్యన కూడా సీసీ రోడ్లు ఏర్పాటు చేసుకొని భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ప్రతి కార్యక్రమం ధనుర్మాసం కానీ వైకుంఠ ఏకాదశి కానీ ప్రతి కార్యక్రమం అత్యంత వైభవంగా చుట్టుపక్కల కాలనీలలో కూడా చాలామంది కూడా మా కాలనీకి విచ్చేసి చాలా అద్భుతంగా ఉందని అందరు ప్రశంసించి ప్రతి నెల కూడా శ్రవణ నక్షత్రం రోజున కళ్యాణం కూడా జరిపిస్తున్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు ఈ 6 రోజులు కూడా అన్నదాన కార్యక్రమాలు చాలా వేల మందికి, ఎంతమందికి వచ్చిన అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి శ్రీరామనవమి కూడా అత్యంత వైభవంగా 5-6 వేల మందితో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. అయోధ్య శ్రీ రామ మందిర ప్రతిష్టాపన రోజు కూడా వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. కాబట్టి మా యొక్క కాలనీ దినదిన అభివృద్ధి చెందుతూ భక్తుల మనోభావాలకు అనుగుణంగా దేవాలయం అభివృద్ధి చెందింది. అదేవిధంగా వాళ్ళ కోరికలు తీరుస్తున్నారు కాబట్టి దేవుడు కలియుగ దేవ శ్రీ వెంకటేశ్వర స్వామి మా కాలనీకి చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు. కాబట్టి మున్ముందు కూడా ఎల్లవేళలా ఈ యొక్క కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిపిస్తామని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ తరఫున మేము విన్నవించడం జరిగింది.
కాబట్టి అందరం ఐకమత్యంతో ఉంటే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. కాబట్టి నేను కూడా ఎంపీ క్యాండిడేట్ నిలబడుతున్నా. కాబట్టి అందరు మీ ఆశీర్వాదం ఉండాలి, స్వామివారి ఆశీర్వాదం ఉంటుంది. ముఖ్యంగా మా మహిళలందరూ మహిళలకు సపోర్ట్ చేసుకోవాలని కోరుతున్నా. లేకపోతే మనల్ని మనం సపోర్ట్ చేసుకోకపోతే వేరే వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు. కాబట్టి మన మహిళలందరూ మన కొరకు మనం కష్టపడాలి, మనం కూడా చేతుల్లో కొంచెం చేయాలి, ట్రై చేయాలని కోరుతున్నాను. అందరికీ ఆయురాగ్యాలు ఇవ్వాలి దేవుడిని. అందుకే నేను కోరుకొని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.